కాలువ కూడా ఎత్తుకిస్తున్నాం. ఉందా డ్రైన్? ఉందా అక్కడ? వస్తున్న మేము ఇప్పుడు మీరు ఇబ్బంది చెప్పారు, ఇబ్బంది అలా కాదు, ఇప్పుడు అయ్యో అంతవరకే అంటే ఇక్కడ బాగోదా? ఆ షాపులు ఇక్కడ ఉన్నాయా?
డ్యామేజ్ అయిన దుకాణాలు బాగా
షాపులో ఏముంది? ఎవరికి?
అసలు బొచ్చు తెరువు లేదు మాకు. ఇప్పుడు వచ్చి బోనీలు కూడా అలా వాళ్ళు 20 కేజీలు, 10 కేజీలు, 30 కేజీలు వేసుకుని అమ్ముకోవడం మాకైతే లేదు. వాళ్ళు అమ్మేసుకున్నారు, మళ్ళీ వాళ్ళు అక్కడ కంపెనీలు కాడ వేసుకుని అమ్ముతున్నారు సార్. మాకు అసలు లేదు బతుకు.
ఇప్పుడు చెప్పడం వేరు, ఇప్పుడు చెప్పడం వేరు.
సరే సార్. దిగం మేము. అందరం పైనే కూర్చుంటాం, కిందకి అసలు దిగం. మీరు మనుషులైనా పంపి.
ఇప్పుడు మీ అందరికి సమస్య ఉందని వేద్దాం. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి, ఇప్పుడు ఎండాకాలంలో పెద్ద మీకు ఇబ్బంది ఏం కాదు. మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళ గురించి కాబట్టి మీ అందరికీ ఇబ్బంది ఓన్లీ షెడ్డే కదా. మళ్ళీ వచ్చేసరికి మీకు వేద్దాం. మళ్ళీ వర్షాకాలంలో మీరు తడవకుండా వేసేటట్టు. ఏం చేశారు? చేశారు కదా, వెళ్తున్నారా? వాడుకుంటున్నారా? మీటర్ సెపరేట్ పెట్టారు కదా.
లైట్ ఉంటే భయం వేస్తుంది.
ఆరు దాటుతూ ఏమైనా జిలానీ గారికి
తీసుకెళ్ళే ప్రతి ఒళ్ళు జాగ్రత్తగా ఉంటే ఉంటది. మీరు మార్కెట్లో కొన్ని వందల మంది వస్తుంటారు. ప్రతి ఒడు వెళ్ళోడల్లా తిప్పినోడు కడతా ఉంటే ఏదో అవుతుంది. వాడు తిప్పుతాడు, అలా వదిలేస్తాడు, ఒకడేమో చేస్తాడు, చేస్తాడు నీళ్ళు. బాత్రూంలో పెట్టేస్తారు వాళ్ళు.
వడ్డీలే వాళ్ళు తెచ్చుకొని అమ్మింది కాక మళ్ళీ కంపెనీల కాడ వేసుకొని కూడా అమ్ముతున్నారండి. ఆదివారం కాడ ఆదివారం వస్తే ఇలాకాడ మనుషులు కూడా తెస్తున్నారు. తెచ్చి కూడా తెచ్చి అమ్ముతుంది వాళ్ళే. మేము సూరు మాకు కూర్చొని ఉంటాం అక్కడ.
ఏం చెప్పా వస్తానన్నా, ఫోన్ అయితే రాను కదా బాస్తో పాటు చెరువు ఉన్నప్పుడు 100% 100 మందికి న్యాయం జరిగేదే చేస్తా. ఏదో నలుగురు ఐదుగురు ఏదో అన్యాయం అవుతారన్నా 100 మందికి వాళ్ళు కూడా లోపలికి వస్తారు, వాళ్ళకి అన్యాయం ఏం జరగదు. మీకు ప్లాట్ఫారం చేయించి అప్ చెప్తా, ఆ ప్లాట్ఫారం చేయించి మీకు అప్ చెప్తా. అంటే ప్లాట్ఫారం లేకుండా వీళ్ళందరూ లోపలికి రావాలని రాలేరు కాబట్టి ఎవరైతే మీరు యూనియన్లో ఉన్న సభ్యులు ఉన్నారో వాళ్ళకి మీరు ప్లేస్ ఇవ్వండి.
పక్కన చోటెత్తాం. ఇప్పుడు నాగరాజు కూర్చొని లోపలికి వెళ్తే వారం రోజులు సరుకు అమ్ముతారు. మేము లంకలు
వీళ్ళని కొంచెం మీరు ఆపాలి, మీరు లైవ్ అనేది పెట్టకండి అని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇస్తే వీళ్ళు బతుకుతారండి.
రోడ్డు మీద ఎవరో పెట్టి అమ్ముకోకుండా చెప్తాను.
అది ఆపుతా చేయగలం
వాళ్ళు వెళ్ళి హోల్సేల్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నా 100 కేజీలు 200 కేజీలు కావాలన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళుకుంటాడు, వాళ్ళు కొనుక్కుంటారు. లేదంటే వాళ్ళు మీకు వేస్తారు, ఇచ్చేసుకుంటారు. మీరు ఎప్పుడైతే లోపలికి వచ్చిందో మీకు వ్యాపారం పెరుగుద్ది, మీరు వాళ్ళకున్న డబ్బులు కట్టేస్తారు.
అంతే
మీరు ఎవరికి ఎక్కొట్టరు. మీకు వ్యాపారం ఉంటే మీరు దానికి ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నేను కూడా ఈ బజార్లోకి వచ్చి రొయ్యలు చేపలు కొన్నావాడిని, నేను స్వయంగా వచ్చి కొన్నావాడిని.
మా అమ్మమ్మల కాడి
నేను రొయ్యలు అయితే అలాగా దాని మీద ఉంటే అది మొత్తం ఆ గుట్టంతా ఎంత తీసుకెళ్ళేవాడిని ఇంటికి. పోగంతా మొత్తం పట్టుకెళ్ళమనేది.
సార్.
చేస్తారు షాపుల్లో కూర్చొని కేజీ 2 కేజీలు వాళ్ళు అమ్మరు.
కేజీ 2 కేజీలు అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు.
షాపు రోడ్డు మీద లైన్ పెట్టుకుని అమ్ముతున్నారు.
అదే నా బాధ. అది అది.
అదే మా బాధ. మేమెవరో.
మీకు చోటు ఇస్తాం, మీకు ఇస్తామని చెప్తున్నాం కదా, ఇప్పుడు వెళ్ళాం చూసాం, మీకు ఇస్తామని చెప్తున్నాం కదా, లోపలికి వెళ్ళాం, ప్లాట్ఫారం చేయిస్తా అని చెప్పాను. అది బాగు చేయించిన తర్వాత అందరూ ఆ బాగు చేయించేదాకా ఏం తీయం, అది బాగు చేయించి. మరి ఓల్డ్ ఫిష్ మార్కెట్లో ఉన్న చేపల వ్యాపారస్తులందరూ కూడా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో ప్లాట్ఫారం మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళంతా కూడా 4 రోజుల క్రితం నా ఆఫీస్కి రావడం జరిగింది. స్వయంగా నన్ను వచ్చి పరిశీలించి, ఎందుకంటే వాళ్ళకి రోజు గడవట్లేదు, బయట అనేక మంది పెట్టుకుని బయట ఊర్లను తీసుకెళ్తే వెళ్ళిపోతున్నారండి. వాళ్ళకు కూడా లోపల చోటున్నా కూడా వాళ్ళు లోపలికి రావట్లేదు. లోపల అమ్మే వాళ్ళ చేపలన్నీ కూడా చనిపోతున్నాయి, మీరు అక్కడికి వెళ్ళి కొనటం కాదు, మేము ఫ్రెష్ అమ్ముతున్నామని వాళ్ళకి చెప్పి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళేమో మున్సిపాలిటీకి ఆశీలు కట్టుకుని లోపల మాకు రోజు గడవని పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ చెప్పారు. స్వయంగా ఈరోజు మరి అది వచ్చి చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదంటే లోపల కొంచెం ప్లాట్ఫారం చేయవలసి ఉన్నది, అది వెంటనే మరి మున్సిపల్ అధికారులకు కానీ మేయర్ గారికి కానీ చెప్పడం జరిగింది. ఆ ప్లాట్ఫారం చేసిన తర్వాత ఒక 4 రోజుల్లో అయిపోద్ది. అయిన తర్వాత వీళ్ళందరినీ కూడా లోపల ప్రతి ఒక్కరికి కూడా చోటు సరిపోద్ది. దానివల్ల బయట అమ్మేయటం వల్ల బయట రోడ్డు పాడైపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందరూ ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా కొట్లు లోపల అమర్చుతాం. ఎవరు ఎవరికి ఇష్టమైతే దగ్గర అయితే అక్కడ కొనుక్కునే వెసులుబాటు వాళ్ళకి అక్కడ ఉంది. వీళ్ళందరూ కూడా అందరూ కోరుకునేది కూడా అదే. వాళ్ళందరూ ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అక్కడికి వెళ్ళి అడిగిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఏంటంటే మేము గంట అమ్ముతున్నాం, అరగంట అమ్ముతున్నాం అంటున్నారు. గంట అమ్మినా అరగంట అమ్మినా అందరూ కూడా లోపల అమ్మవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రోడ్డు అంతా కూడా మున్సిపాలిటీ ఏదైతే ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసు వారికి కానీ మున్సిపాలిటీ కానీ చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో 4 రోజులు అయిన తర్వాత అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కావాలి, అందరూ కూడా లోపల అమ్ముకుంటారు. వ్యాపారస్తుడు ఏదైతే వ్యాపారం చేసుకుంటారో కొనుగోలుదారు అందరూ కూడా లోపలికి వెళ్తారు. రోడ్లు బాగుంటాయి రేపు పొద్దున్న రాబోయే రోజులు. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా కాయగూరలు అమ్మేదే బయట ఉన్నాయి, ఫిష్లన్నీ అనేది అమ్మేది అంతా కూడా నీళ్లు ఎన్న పడిపోయి మొత్తం అంతా కూడా బాడైపోయి ఇవాళ వర్షం వచ్చింది కానీ మామూలు అప్పుడు కూడా రోడ్లు ఈ విధంగానే ఉంటున్నాయి. అందుకని చేపల వ్యాపారస్తులు కానీ అదే పచ్చి సరుకు ఏదైతే అమ్ముతారో అందరూ కూడా లోపల అమ్ముకుంటే మరి ఏలూరు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మార్కెట్ అయినప్పటికీ కూడా లోపల కూడా వాళ్ళు ఏదైతే టాయిలెట్స్ గురించి చెప్పారు అవి కూడా వాళ్ళు మేము పేమెంట్ చేసి లోపలికి వెళ్తా ఉంటున్నారు. వాటికి కూడా 2 టాయిలెట్స్ మరి పురమాయించమంటే మేయర్ గారికి చెప్పాం. ఆయన కూడా 2 ఎవరైతే బీహార్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ 2 టాయిలెట్స్ని కట్టి వాళ్ళే దాన్ని మెయింటైన్ చేస్తారు. దానివల్ల అది కూడా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళకి అలాగే లైట్లు ఎలగట్లేదని చెప్పారు. ఆ లైట్లు కూడా ఎలక్ట్రికల్ ఏఈ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే లైట్లు పోయినాయో ఆ లైట్లు కూడా వేయించడం జరుగుద్ది. మరి ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే మరి రావటం, దానికి ఏదైతే సమస్య పరిష్కరించాలో అది ఆ దిశగా ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది.
స్థానిక 6వ డివిజన్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లో అనేక రకమైనటువంటి సమస్యలు గౌరవ శాసనసభ్యులు చంటి గారి దృష్టికి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉండడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా శాసనసభ్యుల వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ఎమ్మెల్యే గారు అట్లాగే మేము అందరం ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లోనూ అట్లాగే కూరగాయల వర్తక సంఘంలో ఉన్నటువంటి పెద్దలు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకున్నాం. ప్రధానంగా ఏంటంటే వేరే ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి స్థానికంగా ఇక్కడ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించుతూ వాళ్ళకి వ్యాపారాలకి నష్టం కలిగించుతూ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు. స్థానికంగా ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళం ఇబ్బంది పడుతున్నాము. ఈ సమస్యలు పరిష్కరించమని చెప్పి ఆయన దృష్టికి తీసుకురావటం, మరి అట్లాగే ఈ చేపల మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ మా ప్రసిద్ధిగాంచినటువంటి మార్కెట్. ఇక్కడ కూరగాయలు హోల్సేల్ షాపులు ఉంటాయి, అట్లాగే రిటైల్ షాపులు ఉంటాయి, చేపలు, రొయ్యలు, అట్లాగే మరి పచారీ సరుకులు, ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ కూడా ఎండి చేపలు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి నిత్యావసర వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మరి స్థానికంగా రోడ్ల మీద పెట్టుకొని వ్యాపారం చేసుకొని వెళ్ళిపోతుంటే ఈ మార్కెట్కి వచ్చేటువంటి ప్రజలు ఎవరు కూడా ఈ మార్కెట్లోకి వెళ్తే ట్రాఫిక్లో ఇరుక్కుపోతాము, మోటార్ సైకిల్ వెళ్ళవు, సైకిల్ వెళ్ళవు, ఏది వెళ్ళవు. అక్కడికి వెళ్ళామంటే మనకి గంట 2 గంటలు టైం వేస్ట్ అవుద్దని చెప్పి ఎవరు కూడా ఇక్కడికి రాకుండా రోడ్ల మీదే ఏ సెంటర్ పడితే ఆ సెంటర్లో వ్యాపారాలు బిగిన్ అయిపోతున్నాయి. మరి స్థానికంగా ఇక్కడ ప్రతిరోజు కూడా రేపు ఆదివారం నుంచి ట్రాఫిక్ వాళ్ళని అట్లాగే మన కార్పొరేషన్ పరంగా మరి ఇన్స్పెక్టర్ని, మేస్త్రిని వాళ్ళని పెట్టి రోడ్ల మీద కూడా ఎవరిని వ్యాపారాలు చేయకుండా లోపల స్థానికంగా ప్రతి ఒక్కరికి కూడా షాపులు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా లోపలికి వెళ్ళి వ్యాపారం చేసుకొని ఇక్కడ ట్రాఫిక్ సమస్యతో పాటు అన్ని వ్యాపారస్తులకి ఉపయోగకరమైనటువంటి నిర్ణయం శాసనసభ్యుల వారు తీసుకుంటారని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ రోజున మాట ఇవ్వడం జరిగింది.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.